విద్యార్థులు విద్యతో పాటు నైతిక విలువలు అలవర్చుకోవాలని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. హన్మకొండ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో కంగారు కిడ్స్ పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి దంపతులు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలతో ఆకట్టుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వారి సతీమణి మాట్లాడారు. విద్యతో పాటు నైతిక విలువలు, వినయ విధేయతలు కలిగి ఉండాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం పాఠశాల డైరెక్టర్ శ్రీరామ్ మాట్లాడుతూ, ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మారుతున్న కాలానికి నేపథ్యంలో విద్యార్థుల మనస్తత్వాలను జాగృతి పరిచే దిశగా వేడుకలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ క్రమంలో చదువు, ఆటలు, సాంస్కృతిక కళల్లో విద్యార్థులు సాధించిన విజయాలపై వార్షిక నివేదికలు ప్రవేశపెట్టి ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేసినట్టుగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, తల్లిదండ్రులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
చాలి కాబట్టి స్త్రీలకే ముందు చెప్తున్నా. చాలా thanks అండి. నిహారిక మేడం, శ్రీరామ్ గారి గురించి చెప్పాలంటే కొన్ని వర్డ్స్, ఫ్యూ వర్డ్స్ నేను ఇప్పుడు చెప్పడానికి ఉన్నాను. ఇక్కడ చాలా డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారండి. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇద్దరు జంటగా చూస్తే నాకైతే చాలా ఎప్పుడు అనిపిస్తుంది, మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఇద్దరు అనిపిస్తూ ఉంటుంది. కంగారు కిడ్స్ అనగానే ఒక మంచి వైబ్, ఆ పేరులోనే ఉన్నది. కంగారు కిడ్స్ అనే పేరులోనే ఒక మంచి వైబ్. కంగారు కదా ఎట్లా తన పొట్టలో ఒళ్ళో బేబీని పెట్టుకుంటుందో, అదేవిధంగా మేడం, సార్, టీచర్స్, కింద స్టాఫ్, ఆయాలు, ఇంకా మిగతా వర్కర్స్ అందరు కూడా మా పిల్లల్ని ఎంతో బాగా చూసుకుంటున్నారు. అదైతే నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎనీవే, thank you ఇక్కడికి పిలిచినందుకు. పిల్లలు భావి భారత పౌరులు కాబట్టి టీచర్స్ మీ చేతిలో పెడుతున్నాం మేము మా పిల్లల్ని. ఎందుకంటే మేము కొంచెం బిజీ షెడ్యూల్లో ఉంటున్నాం అందరము. ఈ రోజులలో ప్రతి ఒక్కరం ఏదో ఒక విధంగా బిజీగా ఉంటున్నాం కాబట్టి మీ చేతుల్లో పెడుతున్నాం మా పిల్లల్ని. కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలని నా రిక్వెస్ట్ అండి. Thank you very much అండి.
మిత్రులకు నమస్కారం, స్వాగతం పలుకుతున్నాము. కంగారు కిడ్స్ ఇంటర్నేషనల్ ప్రీ స్కూల్ ఈరోజు మూడవ యాన్యువల్ డే సెలబ్రేట్ చేసుకుంటుంది అంబేద్కర్ భవన్లో. ఈ సందర్భంగా మన వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, నీలిమ రాజేందర్ రెడ్డి గారు, వారి డాటర్ శ్రీ గోదా గారు మనకి చీఫ్ గెస్ట్గా విచ్చేశారు. నాయిని రాజేందర్ రెడ్డి గారి మనవరాలు మన స్కూల్లోనే చదువుతుండడం, ఆమె డ్యాన్స్ ప్రోగ్రామ్ వీక్షించడానికి కూడా ఆయన చాలా సమయం మన దగ్గర స్పెండ్ చేసి, అలాగే ప్రతి ఒక్కరి పేరెంట్స్ వాళ్ళందరి డ్యాన్స్ ప్రోగ్రామ్స్, స్కిట్స్ చూసి చాలా ఆనందించారు. ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
పేరు చెప్పండి.
నా పేరు నక్క శ్రీరామ్.